ముప్పై సంవత్సరాల తర్వాత రెండువేల ఇరవై ఆరులో ఈ రాసుల వారికి లాటరీ తగులుతుంది. ముప్పై సంవత్సరాల తర్వాత రెండువేల ఇరవై ఆరులో ఆకాశంలో అరుదైన సంయోగం జరగబోతోంది. తండ్రి కొడుకులైన శని సూర్యుల భారీ కలయిక, అది మీనరాశిలో. ఒకవైపు శని సూర్యయుతి, మరోవైపు మిథునరాశిలో గజకేసరి రాజయోగం. ఈ రెండు యోగాల ప్రభావంతో కొన్ని రాసులకు లాటరీ స్థాయి అదృష్టం రాబోతోంది. మీ రాశి ఉందో ఇప్పుడే తెలుసుకోండి. మీకు సూర్యభగవాన్ ఇష్టమైతే ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీశ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం అమ్మవారి ఉపాసకులు పండిట్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవితంలో ఎంత పెద్ద సమస్య అయినా ఫోన్ కాల్ ద్వారా ముఖాంతరం శాశ్వత పరిష్కారం చూపిస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్య, కుటుంబ, కోర్టు, రాజకీయ సమస్యలు, ఏ సమస్యకైనా గురుజీగారి పరిష్కారం అచ్చుగా పనిచేస్తుంది. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం. ఎక్కడా జ్యోతిష్యంలో పరిష్కారం దొరకకపోతే చివరిగా గురుజీగారిని సంప్రదించండి. వాట్సాప్లో మీ పేరు, ఫోటో, గోత్రం పంపండి. Phone number seven three three seven two two six eight three zero. వృషభరాశి. వృషభరాశివారికి ఈ సంయోగం పదకొండవ ఇంట్లో జరుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు, పెట్టుబడుల లాభాలు, వ్యాపారంలో అద్భుత బ్రేక్ త్రూ, విదేశీ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. మిథునరాశి. పదవ ఇంట్లో సంయోగం వల్ల కెరియర్లో ప్రమోషన్లు, డబ్బు అవకాశాలు, మార్కెటింగ్, విద్య, కళల రంగాల్లో సూపర్ సక్సెస్, వ్యాపారంతిలో అనూహ్య లాభాలు. మీనరాశి. లగ్నంలో ఈ సంయోగం జరగడం వల్ల ప్రజాదరణ, గౌరవం, వివాహాలకు శుభ సంకేతాలు, మానసిక ప్రశాంతత, ఆరోగ్యంలో మెరుగుదల, పనిచేసిన ప్రతిదీ ఫలిస్తుంది. గజకేసరి రాజయోగం మిథునరాశిలో గురువు ప్లస్ చంద్రుడు కలిసి మిథున రాశిలో గజకేసరి యోగం ఏర్పడుతోంది. మూడు రాసులవారికి అకస్మాత్తుగా ధనలాభం, ప్రమోషన్, పేరు ప్రఖ్యాతులు, రియల్ ఎస్టేట్ బిజినెస్లో లాభాలు. ఈ యోగాల ప్రభావం మీ జీవితాన్ని ఎలా మార్చబోతుందో తెలుసుకోవాలంటే ఇప్పుడే చెయ్యండి ఛానల్ సబ్స్క్రైబ్, వీడియోకి లైక్, మీ రాశిని కామెంట్ చేయండి. మీ రాశికి ప్రత్యేక ఫలితాలు తరువాతి వీడియోలో వెల్లడిస్తాం. అదృష్టం మీ వైపు తిరిగే సమయం వచ్చింది. మిస్ అవ్వకండి.